అందరికీ హాయ్, నమస్తే, welcome to our channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. జై శ్రీరామ్. మేము చక్కగా కళ్యాణానికి వెళ్ళేసి వచ్చామండి. రాముల వారి కళ్యాణం చాలా బాగా జరిగింది మా ఊర్లో. నేను ప్రసాదంగా భక్షాలు పెట్టానండి. మ్యాంగో పులిహోర, వడపప్పు, బెల్లం పానకం, మిరియాలు వేసి ఎలాచి వేసి చేస్తాం కదండి, అది నైవేద్యంగా పెట్టాను. భక్షాలు ఎలా చేశానో చూడండి. శనగపప్పుని మంచిగా కడుక్కొని కాసేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న పప్పుని కుక్కర్లో వేసి ఒక 5-6 విజిల్లు వచ్చే వరకు మనము ఉడికించుకోవాలి. ఒక 6 విజిల్లకు 5-6 విజిల్లకు చక్కగా ఉడికిపోతుందండి. ఆ ఉడికిన పప్పుని మనం జల్లి బుట్ట ఉంటుంది కదండి, దాంట్లో వడగట్టుకోవాలి. దాంట్లో ఏమన్నా పప్పు వాటర్ ఉన్నా కూడా కిందికి దిగుతుంది. అలా కొంచెం పొడి పొడిగా రావాలండి. అదే కుక్కర్లో కొంచెం నెయ్యి వేసుకొని బెల్లం వేసి కొంచెం పాకం వచ్చే వరకు పట్టాలండి. అప్పుడు ఈ పప్పు మనకు వారం 15 రోజుల వరకైనా నిల్వ ఉంటుందండి. కొంచెం మంచిగా బెల్లం బాగా కరగబెట్టి కొంచెం పాకం వచ్చే వరకు ఉంచాలి. ఈ పప్పుని మిక్సీలో వేయాల్సిన అవసరం లేదండి. పప్పు ఆల్రెడీ మెత్తగా ఉడికింది. నేను పప్పు గుత్తుతో కూడా రుద్దలేదు, అందులో పాకంలో వేస్తేనే మెత్తగా అయిపోయింది. బెల్లం పాకం మంచిగా వచ్చిందండి. అలా కట్టు మిగిలిన కట్టుని మనం పడేయకుండా చారు చేసుకోవచ్చండి, బాగుంటుంది. కొంచెం చింతపండు వేసి చారులాగా చేసుకుంటే బాగుంటుంది. ఇలా దగ్గరికి అయిందండి, తిప్పుతూ ఉండాలి. అందులో కొంచెం ఎలాచి పౌడర్ వేసి ఆ పప్పుని మంచిగా బాగా దగ్గరికి అయ్యేలాగా ఉంచాలండి, గట్టిగా అయ్యే వరకు. అలా గోధుమపిండి మనము రెడీ చేసుకోవాలండి. గోధుమ పిండితోనే చేశాను నేను. అందులో మైదాపిండి వేస్తే మాత్రం ఇంకా భక్షాలు చాలా పల్సగా వస్తాయి. నాకు మైదాపిండి వాడడం ఇష్టం లేక నేను కంప్లీట్ గోధుమ పిండితోనే చేస్తానండి. నానబెట్టుకుంటే బాగానే వస్తాయి. గోధుమ పిండి మంచిగా నానబెట్టి కాసేపు పక్కన ఉంచిన తర్వాత చేస్తే బాగా వస్తాయి. నేను ఎంబటే పిసికి తొందరగా ఎంబటే చేశానండి, పూజ కావాలని. అలా చేసి మనం కొంచెం ఒత్తుకొని ఆ పప్పు ముద్దలాగా చేసేసి దానిలో పెట్టేసి మళ్ళీ ఒత్తేసుకోవాలండి, ప్రెస్ చేయాలి.
కొంచెం నెయ్యి వేసి నెయ్యితో కాల్చానండి. చూడండి, భక్షాలు మంచి బ్రౌనిష్ కలర్లో వచ్చాయి. నెయ్యితో కాలిస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి. Thank you for watching. నైవేద్యంగా పెట్టానండి. Thank you.